ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేనైతే నీతిగలవాడనై నీ ముఖదర్శనము చేసెదను. నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనము. ఈ లోక సంబంధమైన మనుషుల భోగభాగ్యాలు వారి కడుపులు నింపడానికి, వారి సంతానానికి క్షేమాభివృద్ధి ఇవ్వడానికి ఉపయోగపడతాయి. కానీ ఒక విశ్వాసికి ఉన్న భాగ్యం వేరే విధమైనది. భూ సంబంధులు ఈ భూమి మీదనే ఆస్తిపాస్తులను కలిగి ఉంటారు. కానీ పరలోక సంబంధుల దృష్టి ఉన్నతమైనది. వారు ముందు చూపు కలిగి ఉంటారు. మనకు కలిగే ఆస్తి రెండు విధాలుగా ఉంటుంది. మనకిక్కడ దేవుని సన్నిధి ఉంది. పరలోకంలో ఆయన పోలిక మనకు ఇవ్వబడుతుంది. ఇక్కడ మనం యేసుక్రీస్తులో నీతిమంతులంగా తీర్చబడుతున్నాం. కాబట్టి ఆ నీతితో మనం ప్రభు ముఖాన్ని చూస్తున్నాం. మనలను తనతో సమాధానపరుచుకున్న దేవుని ముఖాన్ని చూడడం ఎంత భాగ్యం! యేసుక్రీస్తులో దేవుని మహిమను చూడడం అనేది భూమి మీద మనకు పరలోక అనుభవాన్ని పుట్టిస్తుంది. ఆకాశ మహాకాశాల వెనుక ఉన్న పరలోకంలో ఉన్నట్టే మనకు అనిపిస్తుంది. ఆయన ముఖదర్శనం చేస్తాం. మనం ఆయన ముఖదర్శనం చేయడంతో ముగిసిపోలేదు. మనం ఆయన ముఖాన్ని చూసినప్పుడు ఆయన ముఖస్వరూపం మనకు అనుగ్రహించబడుతుంది. మనం పడుకొని లేస్తాం. అప్పుడు ప్రభు సౌందర్యాన్ని ప్రతిబింబించే అద్దాల్లా ఉంటాం. విశ్వాసం అనేది దేవుణ్ణి రూపాంతర దృష్టితో చూస్తుంది. యేసు స్వభావం మన ఆత్మలోకి వచ్చేంత వరకు మన హృదయం యేసు రూపాన్ని తన అంతరంగంలో ముద్రించుకుంటూ ఉంటుంది. అదే మన సంతృప్తి. దేవుణ్ణి చూడడం, ఆయన పోలికలోనికి మారడం, ఇంతకంటే నాకు కావాల్సిందేముంది? మన ధ్యానవాక్యంలో దావీదు వ్యక్తపరిచిన నిశ్చయతతో కూడిన నమ్మకం పరిశుద్ధాత్మ ద్వారా మనకు ప్రభు వాగ్దానంగా మార్చబడింది. నేను ఆ వాగ్దానాన్ని నమ్ముతున్నాను. దాని గూర్చి ఆశతో ఎదురుచూస్తున్నాను. ప్రభువా, దయచేసి అది నాకు అనుగ్రహించు.